పంచాయతీలకు కేంద్రం విడుదల చేసిన నిధుల్ని తక్షణమే ఇవ్వాలని, లేకపోతే రాష్ట్ర కమిషనరేట్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సర్పంచ్ల సంక్షేమ సంఘం నేతలు హెచ్చరించారు. పంచాయతీల అభివృద్ధికి మార్చిలో కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు విడుదల చేసిందని, కానీ ప్రభుత్వం నేటికీ ఖాతాల్లో ఒక్క రూపాయి కూడా జమ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిధులు మంజూరు చేయాలని కోరుతూ రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ కమిషనర్ సుధాకర్కు వినతి పత్రం అందించారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సెకండ్ ఇన్స్టాల్మెంట్ తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక నిధులు రిలీజ్ చేయడం జరిగింది. మరి మార్చి ఇరవై ఎనిమిది తారీఖు రిలీజ్ చేసిన నిధులు ఇంతవరకు మాకు పంచాయతీ అకౌంట్లో కూడా పడలేదన్నమాట. దీని మీద అనేక దఫాలుగా కలిసినా కూడా ఇంతవరకు కూడా ఉపయోగం లేదు. గ్రామాల్లో మండు వేసవకాలం, మరి వేసవకాలంలో త్రాగునీటికి చాలా ఇబ్బందిగా ఉంది. ఏ పని చేయాలన్నా కూడా నిధులు లేని పరిస్థితి మా అకౌంట్లో ఉన్న పరిస్థితులు. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మీరు ఎందుకని తాత్సారం చేస్తున్నారు, మా అకౌంట్లో ఎందుకు రిలీజ్ చేయట్లేదని చెప్పి మేము సూటిగా ప్రశ్న చేస్తా ఉన్నాం. ఈ నిధులు కానీ వెంటనే రెండు మూడు రోజులు కానీ మాకు ఈ నిధులు విడుదల చేయకపోతే మేము కార్యాచరణ రూపొందించి మరి భారీ ఉద్యమంగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత నెల పదమూడో తారీఖున పన్నెండో తారీఖున ముఖేష్ కుమార్ మీనా గారిని స్వయంగా కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీనా గారు ఎలక్షన్ కమిషనర్ గారు పంచాయతీరాజ్ శాఖకి పంతొమ్మిదో తారీఖున ఒక యువ నోటును పంపడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ గారికి వీళ్ళు ఇచ్చిన వినతి పత్రాన్ని తక్షణం పరిశీలించాలని దీని ఈ లేఖ సారాంశము. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు లేకుండా గ్రామ పంచాయతీలు పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు, పదమూడు జిల్లా పరిషత్తులు, ఆరు వందల అరవై మండల పరిషత్ అధ్యక్షులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారు ఇబ్బందులు పడుతున్నారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మూడున్నర కోట్ల ప్రజానీకం కూడా ఇబ్బందులు పడతా ఉంది.